చూద్దాం మనకి ఏమేం చేపలు పడ్డాయి మీకైతే చూపిస్తాను. కొన్ని బుట్టలు అయితే లేపలేకపోయాను, కొన్ని బుట్టల్లో చేపలే లేవు, ఒకటి రెండు చేపలే ఉన్నాయి. కొన్ని బుట్టలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఒకటి మాత్రం గమనించాను, బుట్టల్లో మాత్రం చేపలు అయితే దొంగతనం చేస్తున్నారు దొంగలు. అంటే ఈరోజు పడిన గురక చేపలు ఎక్కువగా అన్ని గురక చేపలే పడుతున్నామండి. ఎక్కడెక్కడ ఈ కాకి చిత్రే చేపలు, చుక్క చేపలు, ఇవన్నీ కామను, రవ్వ చేపలు ఇవన్నీ. ఇక గురక చేపలు చిన్న సైజు పెద్ద సైజులు అన్నీ కలిసి పడతా ఉంటాయి అన్నమాట. గాలానికి పడింది చేప, ఇది వాళ్ళకి చేప. అమ్మో, భారీ ఎత్తులో ఉన్న చేప ఇది, అసలు చిన్న చేప కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. దీని నోరు చూడండి ఎలా ఉందో, ఆమును తినేసి దాంతున్న చిప్పల్నే. దాని నోట్లో పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఇటు కింద ఒక మూడు వందల పళ్ళు, మూడు వందలు కాదు, కింద ఒక నాలుగు వందల పళ్ళు, పైన ఒక నాలుగు వందల పళ్ళు ఉంటాయి. దీంట్లో ఏలు కానీ చేయి కానీ పెట్టామంటే మాత్రం మర్చిపోవటమే. ఇక చేపలు అయితే మాత్రం ఆమును మింగేసిందంటే వెళ్ళిపోద్ది లోపలికి. దాని గొంతు చూడండి ఎలా ఉందో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చాం అనమాట. చూద్దాం, ఎక్కువగా మనం ఐరన్ బుట్టలు అయితే పెడతా ఉంటాం. ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఎందుకంటే ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలతో పాటు వాలకి చేపలు, అలాగే కొరమేన్లు, పూమేన్లు కూడా పడతా ఉంటాయి. ఉలప తట్టలు, చుక్క చేపలు, కృష్ణానదిలో ఉన్న అన్ని రకాల జాతి చేపలు అయితే మన ఐరన్ బుట్టల్లోకి అయితే ఎక్కుతాయి అనమాట. చూద్దాం ఈరోజు ఏమేం చేపలు ఎక్కుతున్నాయో చూడాలి. ఓకే, మనం లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే అసలు మనకు మొత్తం ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేం చేపలు పడ్డాయి అనేది మీకు వీడియో లాస్ట్లో అయితే మీకైతే చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మబ్బు బట్టి ఉందన్నమాట. మబ్బు బట్టి ఉండటం వల్ల కొంచెం మసు మసుగ్గా ఉంది. ఓకే, చూద్దాం, మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఒక్కొక్క బుట్టలో మాత్రం చేపలు ఫుల్గా ఉంటాయి, లేపలేను. ఒక్కొక్క బుట్టలో మాత్రం ఒకటి రెండు చేపలు ఉంటాయి, ఒక్కొక్క బుట్టలో చేపలు అయితే ఉండవు అసలు. ఓకే, అసలు ఏ బుట్టలో చేపలు ఉన్నాయి, ఏ బుట్టలో చేపలు లేవు అనేది మీరు వీడియోలో చూస్తారు. వీడియో చివరి వరకు చూడండి. ఓకే, మంచి మంచి వీడియోస్. అసలు కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు అసలు గాలాలు కట్టకుండా, వలలు వేయకుండా చేపలు సింపుల్గా ఎలా పట్టాలి, ఎక్కువ చేపలు ఎలా పట్టాలనేది నా వీడియోలో, నా ఛానల్లో ఉంటాయి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, చూస్తూనే ఉండండి.
ఆహా.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. చూద్దాం మనకి ఏమేం చేపలు పడ్డాయి మీకైతే చూపిస్తాను. కొన్ని బుట్టలు అయితే లేపలేకపోయాను, కొన్ని బుట్టల్లో చేపలే లేవు, ఒకటి రెండు చేపలే ఉన్నాయి. కొన్ని బుట్టలు అయితే ఖాళీగా ఉన్నాయి. బుట్టలు మొత్తం ప్లేస్లు అయితే మార్చాలి. ప్లేస్లు మారుస్తూ ఉంటే కొత్త చేప ఎక్కుతూ ఉంటుంది అనమాట. పెట్టిన చోట పెట్టిన చోట పెడతా ఉంటే చేప ఏరియాకి రాదు. కానీ ఒకటి మాత్రం గమనించాను, బుట్టల్లో మాత్రం చేపలు అయితే దొంగతనం చేస్తున్నారు దొంగలు. అంటే నేను ఇప్పుడు వెళ్ళిపోతాను కదా, మళ్ళీ మనం లేని సమయంలో మధ్యాహ్నం సాయంత్రం ఆ సమయంలో వచ్చి చేపలు అయితే నూకిపోతున్నారు. ఓకే చూద్దాం. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. నేను ఎక్కువగా ఇలాంటి ప్లేస్లో, ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఇలాంటి చెత్త చెదారం కంప లాంటి ప్లేసులు అయితే పెట్టానమాట.
ఎందుకంటే గురక చేప ఎక్కువగా అలాంటి ప్లేస్లోనే తిరుగుతూ ఉంటుంది. ఈరోజు పడిన చేపలు అయితే పర్వాలేదు, కొంచెం కొన్ని లోపలైతే దూరిపోయాయి. ఈరోజు పడిన గురక చేపలు ఎక్కువగా అన్ని గురక చేపలే పడుతున్నామండి. ఎక్కడెక్కడ ఈ కాకి చిత్రే చేపలు, చుక్క చేపలు, ఇవన్నీ కామను, రవ్వ చేపలు ఇవన్నీ. ఇక గురక చేపలు చిన్న సైజు పెద్ద సైజులు అన్నీ కలిసి పడుతూ ఉంటాయి అన్నమాట. పెద్ద సైజు పడిందంటే మాత్రం సుమారుగా అసలు కేజీ కేజీన్నర ఉన్న చేపలు కూడా ఉంటున్నాయి. పెద్ద పెద్ద చేపలు అనమాట. వీడియోలో మీకు చూడటానికి చాలా చిన్నగానే కనపడవచ్చు, కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చేపలు. కాకిచిత్రే చేప కూడా పడింది. ఈ చిన్న సైజులో పడుతున్నాయి, పెద్ద సైజు మాత్రం మంచి టేస్ట్గా ఉంటుంది కాకిచిత్రే చేప. కానీ ముళ్ళులు కూడా ఎక్కువగా ఉంటాయి తినాలంటే మాత్రం. కానీ కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్నోళ్ళు మాత్రం చూస్తూ ఉంటారు, నేను ఎప్పుడు తినలేదు. కానీ వాళ్ళకి చేప అయితే పడింది, అది గాలానికి పడింది. భారీ చేప అది. చేప అయితే గాలానికి పడింది అనమాట. తీస్తాను బయటికి. ఓ ఇంకా చూశారుగా, గాలానికి పడింది చేప ఇది, వాళ్ళకి చేప. అమ్మో భారీ ఎత్తులో ఉన్న చేప ఇది, అసలు చిన్న చేప కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. దీని నోరు చూడండి ఎలా ఉందో, ఆమును తినేసి దాంతున్న చిప్పల్నే. దాని నోట్లో పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఇటు కింద ఒక మూడు వందల పళ్ళు, మూడు వందలు కాదు, కింద ఒక నాలుగు వందల పళ్ళు, పైన ఒక నాలుగు వందల పళ్ళు ఉంటాయి. దీంట్లో ఏలు కానీ చేయి కానీ పెట్టామంటే మాత్రం మర్చిపోవటమే. ఇక చేపలు అయితే మాత్రం ఆమును మింగేసిందంటే వెళ్ళిపోద్ది లోపలికి. దాని గొంతు చూడండి ఎలా ఉందో, లోపలికి వెళ్ళిపోద్ది అనమాట చేప. లోపలికి పంపిద్దాం, బతికే ఉంది. ఏ మాత్రం తప్పించుకుందంటే మాత్రం ఇక అంతే సంగతిలో, దొరకను కూడా దొరకదు ఇక కృష్ణానదిలోకి వెళ్ళిపోయిందంటే మాత్రం. ఓకే చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.